సోదరులైన రామలక్ష్మణులు సీతాదేవి అరణ్యాల పాలైన తీరును, తండ్రి దశరథుడు మరణించిన వృత్తాంతాన్ని విని భరతుడు మిక్కిలి దుఃఖంతో కుమిలిపోయి తల్లి కైకేయితో ఇలా అన్నాడు. తండ్రిని, తండ్రితో సమానుడైన అన్న శ్రీరాముణ్ణి కోల్పోయి శోకంలో మునిగి దురదృష్టవంతుడైన నాకు ఈ రాజ్యంతో పనేముంది? మహారాజుని పొట్టనబెట్టుకుని శ్రీరాముణ్ణి అడవులు పాలుచేసి పుండుమీద కారం చల్లినట్లు నన్ను ఎడతెగని దుఃఖాలకు గురిచేశావు. నీవు ఈ ఇక్ష్వాకు వంశాన్ని నశింపజేయడానికి కాళరాత్రిలా దాపరించావు. ఇంతటి దుర్మార్గురాలివని తెలియక మా తండ్రి నిన్ను పెండ్లాడి మండుతున్న కొరవిని కౌగిలించుకున్నాడు. ఓ పాపాత్మురాలా, ధర్మపరిరక్షణమే పరమావధిగా గల ఆయనను ఎందుకు చంపావు? మా అన్నను ఇంటి నుండి ఎందుకు వెళ్ళగొట్టావు? అడవులపాలు చేయడానికి కారణమేమిటి? కౌసల్యామాత సుమిత్రాదేవి నీ పక్కన చేరి బ్రతికి ఉండటం కష్టమే. మా అన్న ధర్మాత్ముడు. అతడు తన తల్లిని సేవించినట్టే నీ విషయంలో కూడా చక్కని గౌరవాదారాలతో ప్రవర్తించేవాడు కదా. కౌసల్యామాత కూడా నిన్ను తన సోదరినివలే చూసుకునేది కదా. నీకు ఏమాత్రం విచారం కలగడం లేదా? శ్రీరాముడు అందరిలోనూ మంచినే చూసేవాడు. మహాశూరుడు, ధర్మాత్ముడు. అటువంటి సత్పురుషుణ్ణి నారచీరలతో అడవులకు పంపి ఏమి పొందాలని తలచావు? శ్రీరాముని పట్ల నేను ఎలాంటి భక్తి విశ్వాసాలను కలిగి ఉన్నానో శాపాతకురాలువైన నీకు తెలియదు. అందువల్లే రాజ్యలోభంతో నీవు ఈ గొప్ప అనర్థాన్ని తెచ్చిపెట్టావని నేననుకుంటున్నాను. శ్రీరామలక్ష్మణుల అండదండలు లేకుండా రాజ్యాన్ని రక్షించగల శక్తి నాకెక్కడిది? అంతేగాదు, మా తండ్రికి కూడా ఆ శ్రీరాముడే సర్వదా గొప్ప ఆశ్రయం. ఆ మహారాజు తన రక్షణకై రాముడి మీదనే ఆధారపడేవాడు. బలమైన వృషభం మోయగల కాడిబరువును ఒక లేగదూడ మోయలేనట్లు మహాకార్యధురంధరుడైన దశరథ మహారాజు వహించిన ఈ రాజ్యభారాన్ని నేను నిర్వహించలేను. బాలుడనైన నాకు అది ఎలా సాధ్యమవుతుంది? నాకంత శక్తి ఎక్కడిది? ఈ రాజ్యాన్ని పాలించగల శక్తి నాకు ఒకవేళ లభించినా, కేవలం పుత్రవ్యామోహంతో రాజ్యాధికారం కోసం ఆరాటపడినా నీ కోరికను తీర్చడానికి నేను ససేమిరా అంగీకరించను. పెద్దవాడిని కాదని చిన్నవాడికి రాజ్యాధికారాన్ని అప్పగించాలనే దుర్బుద్ధి నీకు ఎలా కలిగింది? ఓ పాపబుద్ధి గలదానా, నీకు ఇష్టం లేకపోయినా నేను చెయ్యబోతున్న కార్యాన్ని గురించి విను. నేను ఇప్పుడే వెళ్లి శ్రీరాముణ్ణి అడవుల నుండి తీసుకుని వచ్చి ఆ మహాత్ముడికి నేను దాసుడనవుతాను. ఇది మనస్ఫూర్తిగా తీసుకున్న నా నిర్ణయం. క్రూరురాలా, దుర్మార్గురాలా, ఓ కైకేయి, నీవు ఈ రాజ్యం నుండి వెళ్ళిపో. మృత్యువు పాలైన రాజుకోసం నీవు ఏడవవద్దు. నేను మరణించినట్లు భావించి నీ జీవితాంతం ఏడువు. తండ్రిగారికి ప్రాప్తించిన స్వర్గమైతే నీకు దక్కదు. ఈ ఘోర పాపఫలం నిన్నేగాక కొడుకునైన నన్ను కూడా వెంటాడుతుందేమో అని భయం కలుగుతుంది. ఇక నీతో నేను మాట్లాడను. నీ తండ్రి కైకేయ మహారాజు గొప్ప ధర్మప్రభువు, బుద్ధిమంతుడు. నీవు ఆయన వంశంలో చెడబుట్టి వంశానికే ముప్పు తెచ్చిన రాక్షసివి. పరమధార్మికుడు, సర్వదా సత్యనిరతుడైన శ్రీరాముణ్ణి నీవు అడవులలో పడవేశావు. ఆ విధంగా మా తండ్రిని పుత్ర దుఃఖంలో ముంచి ఆయన ప్రాణాలనే బలి తీసుకున్నావు. నీవు చేసిన ఈ చెడు పనుల వల్ల లోకనిందకు గురయ్యాను, అందరికీ అప్రియుడినయ్యాను.
తల్లి అన్ని అవయవాలలో ప్రవహించే రక్తంలో పాలు పంచుకుంటూ ఆమె హృదయ సంస్కారాలను గ్రహించి ఆమె తనువు నుండి పుత్రుడు జన్మిస్తాడు. ఈ విధంగా జన్మనిచ్చిన తల్లికి పుత్రుడు ప్రాణతుల్యుడు. మిగతా బంధువులందరూ ఆమెకు అతని తర్వాతే. పూర్వమొకనాడు కామధేనువు తన పుత్రులైన వృషభులి భూలోకంలో కాడిని మోస్తూ పొలము దున్ని వ్యవసాయ శ్రమచే స్పృహతప్పి ఉండగా చూసింది. ఆ కామధేనువు పుత్రశోకంతో కన్నీరు కారుస్తూ ఎడవసాగింది. అదే సమయంలో క్రింద ఇంద్రుడు వెళ్తున్నాడు. ఏడుస్తున్న దాని కన్నీటి బిందువులు ఇంద్రుడి శరీరంపై పడ్డాయి. ఇంద్రుడు తన శరీరంపై పడ్డ ఆ పవిత్ర పరిమళ జలబిందువులను చూసి ఆకాశం వైపు చూడగా అక్కడ దుఃఖిస్తూ నిలబడి ఉన్న కామధేనువు కనిపించింది. దేవతలకు ప్రభువు వజ్రపాణి అయిన ఇంద్రుడు లోకప్రసిద్ధిగల కామధేనువు ఆ విధంగా శోకసంతాపముకు గురై ఉండటం చూసి వెంటనే చేతులు జోడించి ఆ ధేనువుతో, ఓ అందరికీ హితము కూర్చే గోమాత, మా దేవతల్లో ఎవరి నుండైనా నీకు తీవ్రమైన భయంకర పరిస్థితి నీకు ఎదుర్కాలేదు గదా? ఇంతకు నీ శోకానికి కారణమేమిటో చెప్పు అని అడిగాడు. అప్పుడు ధీరురాలైన కామధేనువు ఆ ఇంద్రునితో, ఓ దేవేంద్ర, మీలో ఎవరి నుండి నాకు భయపడవలసిన పరిస్థితులు ఎదురుకాలేదు. నా పుత్రులైన వృషభులు సంకట పరిస్థితుల్లో పడి దుఃఖమగ్నులై ఉన్నారు. అందుకే నేను బాధపడుతున్నాను. ఓ సురప్రభూ, సహజంగానే ఈ వృషభులు బక్కచిక్కి ఉన్నాయి. అంతేగాక ఆదుకునేవారు లేక అలమటిస్తున్నారు. ఇటువంటి నా పుత్రుల దుస్థితిని చూసి ఏడుస్తున్నాను. నా కడుపున పుట్టిన ఈ సుకుమారులు అంతులేని ఈ బరువును మోయలేక దుఃఖంలో కృంగిపోతున్నారు. వారి అవస్థను చూసి నాలో దుఃఖం పొంగి పొరులుచున్నది. తల్లికి పుత్రుడు ప్రాణతుల్యుడు. ఆమెకు అతనికంటే ప్రియమైనవాడు ఎవడూ ఉండడు. కామధేనువు యొక్క పుత్రుడు ఈ ప్రపంచంలో అంతగా వ్యాపించి ఉన్నారు. అయినా కూడా ఇద్దరు పుత్రులు శ్రమకు గురియవ్వడం వల్ల కామధేనువు ఏడవటం చూసి ఇంద్రుడు లోకంలో తల్లికి పుత్రుడికంటే ప్రియమైనవాడు వేరొకడు ఉండడు అని తలచాడు. కామధేనువు లోకహితముకు పాటుపడేది. సకల సంపదలకు పెన్నినిధి, సద్గుణములకు నెలవు. స్వభావాన్ని బట్టి సంతానంపై మమకారం కలది. అటువంటి ఆ కామధేనువు తనకు వేలకొద్ది పుత్రులున్నా ఒక ఇద్దరు పుత్రులకై ఇంతగా పరితపిస్తున్నది. కాని ఏకైక పుత్రుడైన శ్రీరాముని ఎడబాటును కౌసల్యామాత ఎలా తట్టుకోగలదు? నేను అన్నకు ఈ రాజ్యాన్ని అప్పగించి సేవలు చేస్తాను. శ్రీరాముణ్ణి ఇక్కడికి రప్పించి రాజ్యాన్ని అప్పగించి నేనే మునీశ్వరులు నివసించే అడవులకు వెళ్తాను. ఓ పాపాత్మురాలా, ప్రజలు దుఃఖంతో గొంతు పెగలక కన్నీరు కారుస్తున్నన్ను చూస్తున్నారు. నీవు నా నెత్తిమీద మోపిన ఈ పాపభారాన్ని నేను మోయలేను. ఇటువంటి పాపాల కోడిగట్టిన నీవు దండకారణ్యాలకు వెళ్లటం మంచిది, లేదా అగ్నిలో దూకిగాని మెడకు ఉరివేసుకునిగాని మరణించు. నీకు వేరే గతిలేదు. భరతుడు ఈ విధంగా పలుకుతూ నిట్టూర్పులు విడుస్తూ నేలపై పడిపోయాడు.
చాలాసేపటికి స్పృహరాగానే ఆ వీరుడు లేచి కూర్చున్నాడు. తన ప్రయత్నం విఫలం కావడంతో ముఖం చిన్నబోయి కన్నీరు కారుస్తున్న కైకెను చూసి మంత్రుల ముందు ఆమెను నిందిస్తూ, మంత్రులారా, నేను ఎప్పుడూ ఈ రాజ్యాధికారాన్ని కోరుకోలేదు. దాని గురించి అమ్మతో ఆలోచన కూడా చేసి ఎరగను. మహారాజు నా రాజ్యాభిషేకం గురించి చేసిన నిర్ణయం నాకు అసలు తెలియనే తెలియదు. ఎందుకంటే నేను శత్రుఘ్నుడు చాలాకాలం నుండి ఈ దేశంలోనే లేము. మా తాతగారింట్లో ఉన్నాము. మహాత్ముడైన శ్రీరాముడి వనవాసం గురించి నాకు ఏమీ తెలియదు. భరతుడు ఇలా గట్టిగా ఏడుస్తుండగా ఆ కంఠధ్వనిని విన్న కౌసల్య సుమిత్రతో ఇలా అంది.
క్రూరమైన పనులు చేసే కైకేయి కొడుకు భరతుడు వచ్చినట్లున్నాడు అని భరతుడిని చూడటానికి అతడు ఉన్నచోటికి బయలుదేరింది. ఆమె శరీరం కళ్లతప్పి బట్టలు జుట్టూ మురికిగా ఉన్నాయి. కృంగి కృశించిపోయి దుఃఖంతో వణికిపోతూ పరధ్యానంగా ఉంది. అదే సమయంలో భరతుడు శత్రుఘ్నునితో కలిసి కౌసల్యాదేవి మందిరానికి బయల్దేరాడు. అప్పుడు వారు దీనస్థితిలో ఉన్న కౌసల్యామాతను దూరం నుండే చూసి చాలా బాధపడ్డారు. వారు బాధతో ఆమెను కౌగిలించుకుని వెక్కి వెక్కి ఏడవసాగారు. దుఃఖంలో మునిగి ఉన్న ఆ తల్లి భరతుడితో, నాయనా భరతా, నీ తల్లి కైకేయి వరాల పేరుతో శ్రీరాముణ్ణి అడవులకు పంపింది. రాజ్యాధికారం కోసం ఎదురుచూస్తున్న నీకోసం అడ్డులేని రాజ్యాన్ని సంపాదించి పెట్టింది. నా కుమారుడికి నాలచీరలు కట్టించి అతన్ని అడవులపాలు చేసి ఆమె ఏమి సాధించాలని అనుకుందో నాకు తెలియదు. కాబట్టి మీ అమ్మ నన్ను కూడా అతడు ఉన్న చోటికే పంపడం ఎంతైనా తగిన పని. ఈ మొత్తం రాజ్యాధికారం ఆమె చేతిలోనే ఉంది కదా. ఆమె ఆ విధంగా చేసి పుణ్యాన్ని మూటగట్టుకుంటే బాగుంటుంది. అలా కాకపోతే సుమిత్రను తోడుదీసుకుని నేనే స్వయంగా రాముడు ఉన్న అడవులకు వెళతాను. లేదా నీకు ఇష్టమైతే ఆ రాముడు తపస్సు చేస్తున్న ప్రదేశానికి నువ్వే నన్ను స్వయంగా చేర్చు. ధనధాన్య సంపదలతో తులతూగుతూ రథాలు, గుర్రాలు, ఏనుగుల బలంతో నిండి చాలా విశాలమైన ఈ కోసల రాజ్యం ఆ కైకేయి ద్వారా నీకు దక్కింది. ఈ విధంగా కఠినమైన ఎన్నో మాటలను కౌసల్యాదేవి భరతుడితో అంది. ఏ పాపమూ ఎరుగని ఆ మహాత్ముడు ఆమె మాటలకు మానసికంగా బాగా కలత చెంది వెంటనే ఆమె పాదాలమీద పడ్డాడు. అతడు ఎన్నో విధాలుగా ఏడ్చి చివరకు స్పృహ కోల్పోయాడు. కొంతసేపటికి స్పృహలోకి వచ్చి కౌసల్యాదేవికి చేతులు జోడించి నమస్కరించి, ఓ పూజ్యురాలా, నాకు ఈ పట్టాభిషేకం గురించి ఏమాత్రమూ తెలియదు. నేను నిజంగా ఏ తప్పూ చేయలేదు. శ్రీరాముడి మీద నాకు ఉన్న అంతులేని చెక్కుచెదరని భక్తి విశ్వాసాలు నీకు కూడా తెలుసు. ఏ పాపమూ తెలియని నన్ను ఎందుకు నిందిస్తున్నావు? అమ్మా, శ్రీరాముణ్ణి అడవులకు పంపడంలో నా ప్రమేయం ఏమీ లేదు. ఒకవేళ నాకు ప్రమేయం ఉండి ఉంటే కనుక పరమ పాపాత్ముడికి సేవ చేయవలసిన గతి నాకు పడుతుందిగాక. సూర్యుడికి ఎదురుగా నిలబడి మలమూత్రాలను విసర్జించిన వాడికి కలిగే పాపం నాకు చుట్టుకుంటుందిగాక. అంతేకాదు, నిద్రపోతున్న ఆవును కాలితో తన్నిన పాపం నాకు అంటుకుంటుందిగాక. ఒక యజమాని తన పనివాడి చేత ఎక్కువగా పనిచేయించుకుని వాడికి ఇవ్వవలసిన జీతం ఇవ్వకుండా ఎగ్గకొడితే అప్పుడు ఆ యజమానికి చుట్టుకునే పాపం నాకు కలుగుతుందిగాక. ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకునే రాజుకు ద్రోహం చేసిన వాడికి పట్టే దుర్గతి నాకు పడుతుందిగాక. మాతా, ధర్మాత్ముడైన అన్నను అడవులకు పాలు చెయ్యడంలో నా అంగీకారం ఉంటే ప్రజలు ఆదాయంలో 6వ వంతు పన్నుగా తీసుకుని వారి బాగోగులు పట్టించుకోని రాజుకు పట్టే దుర్గతి నాకు కలుగుతుందిగాక. జనని, పుణ్యపురుషుడైన అన్నకు వనవాసం కలిగించడంలో నా ప్రమేయం ఉంటే ఉపవాసాలు మొదలైన వ్రతనియమాలను పాటిస్తూ యజ్ఞం చేయడానికి సాయపడుతున్న బ్రాహ్మణులకు రాజు యజ్ఞదక్షిణ ఇస్తాను అని చెప్పి ఆడిన మాట తప్పితే అతనికి చుట్టుకునే పాపం నాకు చుట్టుకుంటుందిగాక. అమ్మా, మంచివారిలో గొప్పవాడైన అన్నయ్య శ్రీరాముణ్ణి అడవులకు పంపడంలో నా భాగస్వామ్యం ఉంటే రథాలు, గుర్రాలు, ఏనుగుల బలం ఎక్కువగా ఉన్నప్పటికీ, ఆయుధాలు చాలా ఉన్నప్పటికీ యుద్ధం చేసేవాడు వీరధర్మాన్ని వదిలేసి యుద్ధరంగంలో వెన్నుచూపి పారిపోతే వాడికి పట్టే దుర్గతి నాకు కలుగుతుందిగాక.
తెలివైన గురువు ప్రేమతో దగ్గర ఉండి శాస్త్ర అర్థాలను, వాటి రహస్యాలను బాగా నేర్పినా అశ్రద్ధవర్ల వాటిని మరిచిపోయిన దుష్టుడు పోయే గతికి నేను పోతానుగాక. శ్రీరాముడు రాజ్యాధికారాన్ని చేపట్టి సింహాసనం మీద కూర్చొని ఉండడం చూసేవాడు అదృష్టవంతుడు. అటువంటి ఆయన్ను చూసే భాగ్యం దక్కనివాడు దురదృష్టవంతుడు. తల్లి, పురుషశ్రేష్ఠుడైన అన్నను అరణ్యానకు పంపడంలో నా ప్రమేయం ఉంటే అటువంటి దురదృష్టవంతుడికి పట్టే గతి నాకు పడుతుందిగాక. మహాన్భావుడైన శ్రీరాముణ్ణి అడవులకు పంపడంలో నా పాత్ర ఏమైనా ఉంటే పాయసాన్ని, నువ్వుల అన్నం, మేకపాలను దేవతలకు, పితృదేవతలకు, అతిథులకు పెట్టకుండా తినే మూర్ఖుడైన తిండిబోతుకు పట్టే దుర్గతి నాకు కలుగుతుందిగాక. అమ్మా, మహాత్ముడైన శ్రీరాముణ్ణి అరణ్యాలకు పాలు చేయడంలో నా జోక్యం ఉంటే ఆవులను కాలితో తన్నే దుష్టుడికి, స్వయంగా గురువులను నిందించే మూర్ఖుడికి, మిత్రద్రోహం చేసే నీచుడికి చుట్టుకునే పాపం నాకు అంటుకుంటుందిగాక. రహస్యంగా ఉంచదగిన నిందను తనపై నమ్మకంతో ఎవరైనా తనకు చెప్పినప్పుడు దాని రహస్యంగా ఉంచకుండా ఇతరులకు చెప్పే మూర్ఖుడికి వచ్చే పాపం నాకు కలుగుతుందిగాక. శ్రీరాముడి వనవాస విషయంలో నా జోక్యం ఉంటే తన ఇంట్లో భార్యా పిల్లలు ఇతర పనివాళ్లు తనతో ఉన్నా వారికి ఎవరికీ పెట్టకుండా తను ఒక్కడే రుచిగా భోజనం చేసేవాడి పొందే పాపాన్ని నేను పొందుతానుగాక. జననీ, ధర్మాత్ముడగు శ్రీరాముణ్ణి అడవులకు పాలు చేయడంలో నా జోక్యం ఉంటే రాజును, స్త్రీలను, పిల్లలను, ముసలివారిని చంపడం వల్ల కలిగే పాపం, అలాగే నమ్మకమైన సేవకులను మధ్యలోనే తీసివేయడం వల్ల కలిగే పాపం నాకు అంటుకుంటుందిగాక. అమ్మా, ధర్మాత్ముడైన శ్రీరాముణ్ణి అడవులకు పంపించడంలో నా పాత్ర ఉంటే అమ్మకూడని లక్కా, తేనె, మాంసం, లోహం, విషం మొదలైన వాటిని అమ్మి భార్యాపిల్లలను పోషించుకునేవాడి పొందే పాపాన్ని నేను పొందుతానుగాక. మాతా, మహాత్ముడైన శ్రీరాముణ్ణి వనవాసానికి పంపించడంలో నా ప్రమేయం ఉంటే మాసిపోయి చినిగిన బట్టలు వేసుకుని పుర్రెను చేతిలో పట్టుకుని బిచ్చమెత్తుకుంటూ పిచ్చివాడిలా తిరిగేవాడి గతి నాకు పడుతుందిగాక. తల్లి, పుణ్యాత్ముడైన శ్రీరాముణ్ణి అరణ్యాలకు పంపించడంలో నా ఏమాత్రమైన భాగం ఉంటే కామక్రోధాలకు లొంగిపోయి తాగుడు, పరాయి స్త్రీల సాంగత్యం, జూదమాడడం మొదలైన వాటిమీద ఎప్పుడూ ఆసక్తి కలిగి ఉండేవాడికి పట్టే దుర్గతి నాకు పడుతుందిగాక. ధర్మకార్యాల మీద మనస్సు పెట్టనివాడు, ఎప్పుడూ చెయ్యకూడని పనులే చేస్తూ ఉండేవాడు, అర్హతలను తెలియక అడ్డదిడ్డంగా దానాలు చేసేవాడు పోయే దుర్గతికి నేను పోతానుగాక.
మాతా, అక్రమ సంపాదన ద్వారా కూడబెట్టిన వాడి వేలకొలది సంపదలు పూర్తిగా నాశనమవుతాయి. అలాగే మహాపురుషుడైన శ్రీరాముణ్ణి అడవులకు పంపడంలో నా అంగీకారం ఉంటే, నేను చేసుకున్న పూర్వపుణ్యం ఏదైనా ఉంటే అది నాశనమవడమే కాక నాకు నరకబాధలు కలుగుతాయిగాక. ధర్మస్వరూపుడైన శ్రీరాముణ్ణి అడవులకు పంపడంలో నా ప్రమేయం ఉంటే సూర్యుడు ఉదయించేటప్పుడు అస్తమించే సమయంలో నిద్రపోతూ ఉండే సోమరిపోతులాగా నాకు మహాపాపాలు అంటుతాయిగాక. ధర్మస్వరూపుడైన శ్రీరాముణ్ణి వనాలకు పంపించడంలో నా పాత్ర ఉంటే దేవుళ్లను పూజించని వాడికిలాగా, తల్లిదండ్రులు బతుకున్నప్పుడు వారికి సేవలు చేయని వాడిలాగా, తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వారికి కర్మకాండలు చేయని వాడిలాగా నేను పాపపు గుంటల్లో పడిపోతానుగాక. తల్లీ, మహానుభావుడైన శ్రీరాముణ్ణి వనవాసానికి పంపించడంలో నా ప్రమేయం ఉంటే నాకు వెంటనే ఇప్పుడే దుర్గతులు కలుగుతాయిగాక.
జనయిత్రి, రోజూ భక్తిశ్రద్ధలతో చేయవలసిన తల్లిదండ్రుల దేవుళ్ల సేవలు మానేసి అధర్మ మార్గంలో తిరిగేవారికి దుర్గతులు తప్పవు. అలాగే మహాత్ముడు, పొడవైన చేతులు గలవాడు, విశాలమైన గుండెగలవాడు అయిన శ్రీరాముణ్ణి అడవులపాలు చేయడంలో నాకు భాగం ఉంటే నాకు ఆ దుర్గతులు కలుగుతాయిగాక. పూర్వజన్మలలో మహాపాపాలు చేసుకున్నవారు ఈ జన్మలో పేదవారిగా పుట్టడం, ఎక్కువమంది పిల్లలు కలగడం, మళ్లీ వారు జ్వరం వచ్చి భయంకరమైన రోగాల పాలవడం జరుగుతుంది. ఆ విధంగా వారు ఈ జన్మలోనే నరకబాధలు అనుభవిస్తారు. మహాపురుషుడైన శ్రీరాముణ్ణి అడవులకు పంపించడంలో నేను భాగస్వామిని అయితే వారిలాగా నాకు నరకయాతనలు కలుగుతాయిగాక. అమ్మా, పూజ్యుడైన శ్రీరాముణ్ణి అరణ్యాలకు పంపించడంలో నాకు కూడా ప్రమేయం ఉంటే దగ్గర నిలబడి వేడుకుంటున్న యాచకుల ఆశలను వమ్ముచేసే పిసినారులకు పట్టే దుర్గతి నాకు పడుతుందిగాక. మాతా, సత్పురుషులలో శ్రేష్ఠుడైన శ్రీరాముణ్ణి అడవులకు పంపించడంలో నా జోక్యం ఉంటే ఎప్పుడూ కఠినంగా మాట్లాడుతూ, ఇతరుల మీద చాడీలు చెబుతూ, పవిత్రత లేక రాజు తనకు శిక్ష వేస్తాడేమో అని భయపడుతూ అధర్మ మార్గంలో ఇతరులను మోసం చేస్తూ బతికేవాడికి అంటే పాపాలు నాకు అంటుతాయిగాక. తల్లి, ధర్మాన్ని పాటించే శ్రీరాముణ్ణి వనవాసానికి పంపించడంలో నా పాత్ర ఉంటే ఋతుకాల నియమాలను పాటించి స్నానం చేసిన తర్వాత పతివ్రతయైన భార్య తన దగ్గరకు వచ్చినప్పుడు ఆమె కోరికను కాదనే దుష్టుడికిలాగా నాకు మహాపాపాలు కలుగుతాయిగాక. ధర్మార్థ కామముల విషయంలో ఆమెతోనే నా జీవితము అని 10 మందిలో వాగ్దానం చేసి పెళ్లి చేసుకున్న ధర్మపత్నిని కాదని పరాయి స్త్రీలతో సుఖిస్తూ ధర్మమార్గాన్ని వదిలేసిన మూర్ఖుడికిలాగా నాకు దుర్గతులు కలుగుతాయిగాక. జననీ, పూర్వజన్మలో అన్నదానాలు చేయకపోవడం, స్త్రీలను హింసించడం లాంటి చెడ్డ పనులు చేయడం వల్ల ఈ జన్మలో పిల్లలు పుట్టరు. ధర్మాన్ని పాటించే శ్రీరాముణ్ణి వనవాసానికి పంపించడంలో నా ప్రమేయం ఉంటే ఆ పిల్లలు లేని బ్రాహ్మణుడికిలాగా నాకు దుర్గతి కలుగుతుందిగాక. అమ్మా, మహాత్ముడైన శ్రీరాముణ్ణి అడవులకు పంపించడంలో నా జోక్యం ఉంటే తాగునీటిని పాడు చేసేవాడికి, ఇతరులను చంపాలని వాళ్లమీద విషప్రయోగం చేసేవాడికి చుట్టుకునే పాపం నాకు చుట్టుకుంటుందిగాక. తల్లి, మహానుభావుడైన శ్రీరాముణ్ణి అడవుల దారి పట్టించడంలో నా పాత్ర ఉంటి బ్రాహ్మణోత్తముడి కోసం సిద్ధం చేసిన పూజను పాడుచేసే చెడ్డ మనస్సున్న వాడికిలాగా, లేగదూడకు మిగల్చకుండా తల్లి ఆవు పొదుగు నుండి పూర్తిగా పాలు పిండుకునే లోభికిలాగా నాకు దుర్గతులు కలుగుతాయిగాక. మాతా, ధర్మస్వరూపుడైన శ్రీరాముణ్ణి అడవులకు పంపించడంలో నా ప్రమేయం ఉంటే తాగడానికి మంచినీళ్లు ఉన్నా దాహం వేసి వచ్చిన వాడి దాహం తీర్చకుండా అబద్ధాలు చెప్పే మోసగాడికి పట్టే దుర్గతి నాకు పడుతుందిగాక. జనయిత్రి, పూజ్యుడైన శ్రీరాముణ్ణి అడవుల పాలు చేయడంలో నాకు కూడా భాగం ఉంటే వాది ప్రతివాది గొడవపడుతుండక వారిలో ఒకరి పక్షాన ఉండి వాడిని గెలిపించడం కోసం అబద్ధపు సాక్ష్యం చెప్పే పాపాత్ముడికిలాగా నాకు దుర్గతి కలుగుతాయిగాక. రాజకుమారుడైన భరతుడు భర్తలేక కొడుకు ఎడబాటుకు బాధపడుతున్న కౌసల్యాదేవిని ఇలా పలు విధాలుగా ఓదారుస్తూ దుఃఖం తట్టుకోలేక నేలమీద పడిపోయాడు. ఆ విధంగా తీవ్రమైన శపథాలను చేస్తూ ఒట్టుమీద ఒట్టు పెట్టుకుంటూ బాధపడుతూ స్పృహ తప్పిపడి ఉన్న భరతుడితో కౌసల్యాదేవి ఇలా అన్నది: నాయనా భరత, నీ మాటల వల్ల ఇప్పుడు నాలోని దుఃఖం ఇంకా పెరుగుతుంది. అయినా తీవ్రమైన శపథాలను చేస్తూ ఒట్టు పెట్టుకోవడం ద్వారా నువ్వు నాకు కొంత ఊరట కలిగించావు. పోతున్న నా ప్రాణాలను నీ మాటలతో కొంతవరకు నిలబెట్టావు. కుమారా, నా అదృష్టం వల్ల నువ్వు ధర్మమార్గాన్ని వదలలేదు. నువ్వు సత్యానికి కట్టుబడినవాడివి. కాబట్టి నువ్వు కూడా లక్ష్మణుడిలాగా మంచివారిలో గొప్పవాడివి అవుతావు. చాలా దిగులుతో ఉన్న కౌసల్యాదేవి ఇలా అన్న తర్వాత ఆ మహాబాహుని కౌగిలించుకుని ఇంకా ఏడవసాగింది. ఆ రాత్రంతటా అతని ఏడుపుతోనే గడిచిపోయింది. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.